లైవ్ షోలో జెన్నిఫర్ లోపెజ్ స్కర్ట్ జారి షాక్, పబ్లిసిటీ స్టంట్ అంటున్న నెటిజన్స్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ సొంతం చేసుకున్న పాప్ సింగర్ జెన్నిఫర్ లోపెజ్ ఎప్పుడూ ఏదో ఒక విషయమై వార్తల్లో ఉంటారు. 5 పదుల వయసు దాటినా కూడా జెన్నిఫర్ లోపెజ్ అందం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. సోషల్ మీడియాలో ఆమె అందమైన ఫోటోలు, వీడియోలు ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటాయి. హాలీవుడ్ సినిమాల్లోనూ తనదైన సత్తా చాటిన జెన్నిఫర్ లోపెజ్ ఎన్నో స్టేజ్ షోలు చేసింది. ఆమె స్టేజ్ షోలకు ప్రేక్షకులు వేలాది మంది హాజరవుతూ ఉంటారు. ఆమె లైవ్ స్టేజ్ షోలకు ప్రేక్షకులు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టి టికెట్లు కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తూ ఉంటారు. అందుకే ఆమె ఎక్కడ షో చేసినా మంచి స్పందన లభిస్తూ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఆమె అనేక దేశాల్లో లైవ్ షోలు చేసింది. ఈ మధ్యకాలంలో సినిమాలతో కంటే వివాదాలు, విడాకుల వార్తలతో జెన్నిఫర్ వార్తల్లో నిలుస్తున్న విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా ఈమెకు ఉన్న అభిమానుల కారణంగా చిన్న వార్త అయినా వైరల్ అవుతూ ఉంటుంది. జెన్నిఫర్ గురించి తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు జనాలు మీడియాలో ఆమె గురించి వచ్చే వార్తలను ఫాలో అవుతూ ఉంటారు. ఈ మధ్య పెళ్లిళ్ళు, విడాకులు, బ్రేకప్లు అంటూ చాలా వార్తలు ఈమె గురించి వచ్చాయి. డాన్సర్గా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్న జెన్నిఫర్ 5 పదుల వయసులోనూ తన డాన్సులతో అభిమానులను అలరిస్తూ ఉంటుంది. తాజాగా తన పుట్టినరోజు సందర్భంగా ఒక భారీ స్టేజ్ షో చేసింది. ఆ స్టేజ్ షోలో షాకింగ్ సంఘటన జరిగింది. Jennifer of All Night Live in 2025 పేరుతో పోలాండ్ వార్సాలోని PEG నారోడేవి స్టేడియంలో డ్యాన్స్ షో చేసింది. ఈ లైవ్ కాన్సర్ట్కు వేలాది మంది హాజరయ్యారు. షోకి హాజరైన ప్రేక్షకులను చూసి నిర్వాహకులు సైతం షాక్ అయ్యారట. స్టేడియం మొత్తం నిండిపోయింది. అత్యధిక రేట్లకు టికెట్ కొనుగోలు చేసి మరీ షోకు హాజరైన వారు ఎంతోమంది ఉన్నారు. అంతమందిని ఉత్సాహపరుస్తూ జెన్నిఫర్ స్టేజ్ షో చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో ఆమె ధరించిన గోల్డెన్ కలర్ మినీ స్కర్ట్ జారిపోయింది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిన ఆమె వెంటనే తన చేతులను అడ్డం పెట్టుకునేందుకు ప్రయత్నించింది. కానీ ఆ తర్వాత స్కర్ట్ను గురించి వదిలేసింది. పక్కనే ఉన్న కో డాన్సర్ ఆ స్కర్ట్ను కట్టేందుకు ప్రయత్నించాడు. అయినా అది మళ్ళీ జారిపోయింది. దాంతో ఆ స్కర్ట్ను జనాల్లోకి విసిరేసింది. అదే సమయంలో సరదాగా, నేను సాధారణంగా అండర్వేర్ వేసుకోను, కానీ ఈరోజు అదృష్టవశాత్తు అండర్వేర్ వేసుకున్నాను అంటూ అక్కడ ఉన్న అందరినీ నవ్వించింది. ఫైనల్గా జెన్నిఫర్ ఆ మినీ స్కర్ట్ లేకుండా అండర్వేర్ పైనే షో చేసింది. ఇది మొత్తం పబ్లిసిటీ స్టంట్ అంటూ కొట్టిపారేస్తున్న వారు ఉన్నారు. స్టేజ్పై అలా స్కర్ట్ ఉండడం అంటే మామూలు విషయం కాదు, అది అంతా ముందస్తు ప్లాన్ ప్రకారం చేసే ఉంటారు అంటూ చాలామంది సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు.